Meena Rasi వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. ద్వితీయ భాగ్యాధిపతి అయిన కుజుడు లాభస్థానంలో ఉన్నారు. తృతీయ అష్టమాధిపతి అయిన శుక్రుడు లాభస్థానంలో ఉన్నారు. చతుర్థ సప్తమాధిపతి అయిన బుధుడు లాభస్థానంలో ఉన్నారు. షష్టమాధిపతి రవి కూడా లాభంలోనే ఉన్నారు. కలిసొచ్చే కాలం అని చెప్పొచ్చు. మీరు చేసే ఏ పనైనా సరే తలుచుకుంటే అది పూర్తవుతుంది. తలుచుకోవడమే తరువాయి. ఏలినాటి శని నడుస్తుంది, తర్వాత చేద్దాం, నిదానంగా చూద్దాం అని అనుకోకుండా ఎప్పటికప్పుడు నిర్ణయాలు తీసుకుని ముందుకు సాగడం చెప్పదగినది. మీరు ఏదైతే నిర్ణయం తీసుకుంటారో అది సఫలీకృతం అవుతుంది. అటు ఉద్యోగంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, భాగస్వామి వ్యాపారాలు కావచ్చు, ఏదైనా సరే మీ మాట 10 మందిలోనూ ఆమోదదాయకంగా ఉంటుంది. మీరు ఒక మాట చెప్పారంటే 10 మంది ఆ మాట విని చాలా బాగుంది, ముందుకు వెళ్దామన్న భావన ఎక్కువగా ఉంటుంది. సంతాన సంబంధించిన విషయాల్లో కొంత జాగ్రత్త వహించడం, సంతానం ఎవరైతే కన్సీవ్ అయ్యారో వాటి విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం చెప్పదగిన సూచన. అదేవిధంగా ఆరోగ్యరీత్యా కూడా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా దూర ప్రాంత ప్రయాణాలు వీరికి కలిసి వస్తాయి. ప్రయాణాలు లాభసాటిగా ఉంటుంది. భూ సంబంధించిన విషయవహారాలు సానుకూలంగా ఉంటుంది. ఫ్లాట్ కానీ ప్లాట్ కానీ కొనుగోలు చేసే అవకాశాలు గ్రహగతులు గోచరిస్తున్నాయి. రావాల్సిన ధనం ఏదైతే ఉందో అది ఈ వారం మీ చేతికి అందుతుంది. వచ్చిన అవకాశాన్ని, వచ్చిన ధనాన్ని ఇంకో చోట చక్కగా ఇన్వెస్ట్మెంట్ చేయడం అనేది చెప్పదగిన సూచన. కోర్టు సంబంధించిన విషయవహారాలు, స్థిరాస్తులకు సంబంధించిన విషయవహారాలు సానుకూలపడతాయి. ఎప్పుడో కొన్న భూమికి అది విలువ పెరగడం, మరింతగా పెరిగే అవకాశాలు గోచరిస్తోంది. దాన్ని అమ్మకుండా ఉన్న వాటిని సేవ్ చేసుకోవడం చెప్పదగిన సూచన. అదేవిధంగా ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా లేదు. దుర్వ్యసనాలకి, చెడు సావాసాలకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఏలినాటి శని నడుస్తుంది. దక్షిణామూర్తి రూపు మెడలో కానీ కరుంగులి మాల కానీ మెడలో వేసుకోవడం చెప్పదగినది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా సానుకూలంగా ఉంది. రావాల్సిన బెనిఫిట్స్ వచ్చే అవకాశాలు గోచరిస్తుంది. భూ సంబంధించిన విషయాలు సానుకూలంగా ఉంది. ముఖ్యంగా వ్యాపార నిమిత్తం చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అది వీరికి కలిసి వస్తుంది. ఏదైనా సరే గడిచిన వారం అంతకుముందు వారం కంటే ఈ వారం Meena Rasi వారికి చాలా అనుకూలంగా ఉంది. కష్టే ఫలి అన్నారు పెద్దలు. కష్టం తగిన ప్రతిఫలం తప్పకుండా లభించే విధంగా గ్రహగతులు గోచరిస్తోంది. ఇక మనం కష్టపడ్డాం, ఏదైనా ఫలితం అంటే భగవంతుడే ఇవ్వాలి. కానీ ఆయన ఇచ్చే విధంగా గ్రహగతులు గోచరిస్తోంది. దైవానుగ్రహం చక్కగా ఉంది. ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమః శివాయతో దీపారాధన చేయడం, అదేవిధంగా మీ కులదైవానికి 21 సార్లు కానీ 108 సార్లు కానీ వెళ్ళేటప్పుడు నామస్మరణ చేసుకుని వెళ్ళండి. దాని ద్వారా చాలా మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 9, కలిసి వచ్చే రంగు స్కై బ్లూ. ఏదైనా పని మీద బయటికి ఆదివారం కానీ గురువారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.